అపోస్తులుల కార్యములు ఒకటవ అధ్యాయము ఓ తయోఫిలా ఏసు తాను ఏర్పరచుకొనిన అపోస్తులులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తర్వాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటినన్నిటిని గూర్చి నా మొదటి గ్రంథమును రచించితిని ఆయన శ్రమపడిన తర్వాత నలవది దినముల వరకు వారి అగపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనను ఆయన వారిని కలుసుకొని ఈలాగూ ఆజ్ఞాపించను మీరు ఎరుసలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి యోహాను నీళ్లతో బాప్తిస్మము ఇచ్చాను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందెదరనను కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు ప్రభువా ఈ కాలమందు ఇస్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించదవా అని ఆయనను అడుగగా ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు వాటిని తెలుసుకొనుట మీ పని కాదు అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు ఎరుషలేములోను యూదయ సమరయ దేశముల ఎందంతటను భూ దిగంతముల వరకును నాకు సాక్షుల ఎందురని వారితో చెప్పాను ఈ మాటలు చెప్పి వారు చూచిచుండగా ఆయన ఆరోహణమాయను అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయాను ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశము వైపు తేరి చూచిచుండిరి ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుషులు వారి యొద్ధ నిలిచి గలిలయ మనుషులారా మీరెందుకు నిలిచి ఆకాశము వైపు చూచుచున్నారు మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ ఏసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి అప్పుడు వారు వలీవల వనమనబడిన కొండ నుండి ఎరుషలేమునకు తిరిగి వెళ్ళిరి ఆ కొండ ఎరుషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఉన్నది వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి వారెవరనగా పేతురు యోహాను యాకోబు ఆంధ్రయ ఫిలిప్పు తోమ భర్తలోమయి మత్తయి అల్ఫై కుమారుడగు యాకోబు జెలోతే అనబడిన సీమోను యాకోబు కుమారుడగు యూదా అనువారు వీరందరూను వీరితో కూడా కొందరు స్త్రీలను ఏసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి ఆ కాలమందు ఇంచుమించు నూట ఇరవై మంది సహోదరులు కూడి ఉండగా పేతురు వారి మధ్య నిలిచి ఇట్లనెను సహోదరులారా యేసును పట్టుకొని వారికి త్రోవ చూపిన యూదాను గూర్చి పరిశుద్ధాత్మ దావీదు ద్వారా పూర్వము పలికిన లేఖనము నెరవేరవలసి ఉండెను అతడు మనలో ఒకడుగా ఎంచబడిన వాడై ఈ పరిచర్యలో పాలు పొందెను ఈ యూధ ద్రోహము వలన సంపాదించిన రూకలనిచ్చి ఒక పొలము కొనెను అతడు తలక్రిందుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటకి వచ్చాను ఈ సంగతి ఎరుషలేములో కాపురమున్న ఉన్న వారికందరికీ తెలియవచ్చను గనక వారి భాషలో ఆ పొలము అఖెల్దమా అనబడి ఉన్నది దానికి రక్తభూమి అని అర్థము ఇందుకు ప్రమాణముగా అతని ఇల్లు పాడైపోవునుగాక దానిలో ఎవడనూ కాపురముండకపోవునుగాక అతని ఉద్యోగము వేరొకడు తీసుకొనుగాక అని కీర్తనల గ్రంథంలో రాయబడి ఉన్నది కాబట్టి యోహాను బాప్తిష్మమిచ్చినది మొదలుకొని ప్రభువైన యేసు మన యుద్ధ నుండి పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుద్ధానమును గూర్చి సాక్షి ఉండుట ఆవశ్యకమని చెప్పాను అప్పుడు వారు యూస్తు అను మారు పేరు గల బర్సబ్బా అనబడిన యోసేపు మత్తియా అను ఇద్దరిని నిలువబెట్టి ఇట్లని ప్రార్థన చేసిరి అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువ తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపోస్తులత్వములోనూ పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకునిన వాణిని కనపరచుమనిరి అంతట వారు వీరిని గుర్చి చీట్లు వేయగా మత్తియా పేరుట చీటీ వచ్చను గనుక అతడు పదునొకండు మంది అపోస్తులతో కూడా లెక్కింపబడెను